మిత్రులందరికీ నమస్కారం. వైసిపి నాయకులు ఇంకా విష ప్రచారాలు మానలేదు. పూర్తిగా స్థానికంగా ఇక్కడ ఉండకుండా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండటం కానీ, ఇక్కడ నాయకులు హైదరాబాద్లో ఉండటం వల్ల వాళ్ళకి కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి గతంలో శెట్టిబలిజ కమ్యూనిటీని మార్చేస్తున్నారు, పేరు మార్చేస్తున్నారనే ఆల్రెడీ ఉత్తర్వులు జారీ అయిపోయినాయి, జీవోలు జారీ అయిపోయినాయి అని మాట్లాడారు. ఆయనకి హితవు పలుకుతూ కొద్దిగా అప్డేట్ అవ్వండి, అవగాహన లేని మాటలు మాట్లాడొద్దు అని చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ దాన్ని ఆయన ప్రెస్ ముందుకు వచ్చి మళ్ళీ అవగాహన లేనితనం, నాకు అవగాహన లేదని సభ్య సమాజానికి చాటి చెప్పాడు. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే కింద గెలిచానని చెప్తా ఉన్నాడు, నాకు పూర్తి అవగాహన ఉందంటున్నారు ఆయన. శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని ఓసీలో కలిపేశారని చెప్తా ఉన్నాడు ఆయన. అది ఎంత ఆయనకి ఎంత అవగాహన ఉందో దాన్ని బట్టి తెలుస్తూ ఉంది. అక్కడ ఇష్యూ శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే ప్రక్రియలో శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడ అని వస్తుందనేది ఇక్కడ అనేక మంది కులాన్ని అవమానించారనో, వేరే కులం పేరుతో మమ్మల్ని పిలుస్తున్నారనో రకరకాలుగా ఉద్యమాలు చేసి రిప్రజెంటేషన్లు ఇచ్చి హడావుడి చేస్తున్న సమయంలో నేను వెళ్ళి వాళ్ళందరికీ నేను పూర్తి భరోసా తీసుకోవడం జరిగింది. అది మళ్ళీ శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికేట్ శెట్టిబలిజగానే ఇప్పిస్తాను, నా అది నా పూర్తి బాధ్యత అని. ఈయనకి అవగాహన ఈయనకి ఏ విధమైన అవగాహన లేక మళ్ళీ వచ్చి ఆయన కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి మాస్కులు వేసుకుంటున్న సోదరీమణులు కొంతమంది ఉండటం, ఆయనకి ఒకటి రాసి ఇవ్వటం, శెట్టిబలిజని ఓసీలో జరిపేశారని ఇలా కులాంతరంగా గొడవలు పెట్టడానికి ఈ వైసీపీ వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చీర్ల జగ్గిరెడ్డి గారికి నా నా చిన్న విన్నపం, అయ్యా మీరు జిల్లా అధ్యక్షులు, మీరు కొద్దిగా అప్డేట్ అవ్వండి. అలాగే మీరు మాట్లాడుతూ మీ ఫోటో వేయట్లేదని మీరు బాధపడుతున్నారా బ్యానర్లో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మాకు అలాంటిది ఏం లేదండి, మాకు బాధ లేదు. మేము ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజల సమస్యలు తెలుసుకుందాం, ప్రజల గుండెల్లో ముద్రేసుకుందామని మా అధినాయకుడు కానీ మేము కానీ ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మీ నాయకుడు కానీ మీరు కానీ చేసింది ఇలా ఏంటంటే, ఆఖరికి పాస్బుక్కుల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో, పిల్లల స్కూల్ బ్యాగుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇంకా టాయిలెట్స్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఈ ఫోటోలు పిచ్చితోనే ఈ ఐదేళ్ళు గడిపారు, మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. కాబట్టి ఫోటోలు పిచ్చి ఇప్పటికైనా వదిలేయండి. దాన్ని వదలకపోతే మీరు పదకొండల్లా ఒకటవుతుందని మీకు తెలియజేస్తూ, కాస్త మీడియాను ఫేస్ చేస్తున్నప్పుడు అప్పుడైనా కొద్ది అవగాహనకు వచ్చి అసలు మన చుట్టూ ఏం జరుగుతుందనేది తెలుసుకోవాల్సిందిగా జగ్గిరెడ్డి గారికి చెబుతూ, మరొకసారి ఆయన చెప్తా ఉన్నాను, మీకు మూడేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, మూడు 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 టర్మ్స్ ఎమ్మెల్యే చేశాను నేను, నాకు అన్నీ తెలుసు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగా తయారవుతారని నేను తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా పూర్తిగా ఒక సబ్జెక్ట్ మాట్లాడుతున్నాడు పూర్తిగా అవగాహనకు రావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు ఈ గీత ఉపకులాల కోసం కానీ శెట్టిబలిజల గురించి కానీ మాట్లాడే అర్హత మీకు కానీ మీ పార్టీకి కానీ లేదని తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తా ఉన్నాను. గతంలో ఒక బీసీ కార్పొరేషన్ లేదు. ఏదైతే లిక్కర్ లైసెన్సుల్లో కానీ బార్ లైసెన్సుల్లో కానీ ఎప్పుడు చిన్న ఓ వన్ పర్సెంట్ కూడా వెసులుబాటు ఇచ్చే అవకాశం మీరు ఎప్పుడు కల్పించలేదు. అలాగే బీసీ రక్షణ చట్టం మేము తీసుకుని వస్తా అన్నాం, తీసుకుని వస్తున్నాం. మేము ఈ రోజున సగౌరవంగా చెప్పగలుగుతున్నాం, ఈ గీత ఉపకులాలకి టెన్ పర్సెంట్ లిక్కర్ లైసెన్సులు బార్ లైసెన్సులు ఇవ్వడంతో పాటు మరి బీసీ రక్షణ చట్టం నిమిత్తం ఆల్రెడీ న్యాయ సలహాల కోసం మేము మళ్ళీ పన్నెండో తారీఖు పదకొండు గంటలకు విజయవాడలో సమావేశం అవుతా ఉన్నాం. బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్సీలు కూడా ఒక్కొక్కటిగా బీసీ ఆదరణ పథకం అనేది కూడా మళ్ళీ ఎవరైతే చేతి వృత్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పనిముట్లు ఇవ్వడానికి మేము స సిద్ధంగా ఉన్నాం. అలాగే ఏదైతే థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఉందో, మీ అలసత్వం వల్ల, మీ వైసీపీ అలసత్వం వల్ల ట్వంటీ ఫోర్ పర్సెంట్ పడిపోయింది, అది అందరికీ తెలుసు. కాబట్టి మీకు మాట్లాడి బీసీల గురించి కానీ, ముఖ్యంగా గీత ఉపకులాల గురించి మీకు కానీ మీకు మాట్లాడే అర్హత లేదు. ఒకవేళ మాట్లాడాలనుకున్నప్పుడు కనీసం అప్డేట్ అయ్యి కనీసం విషయం తెలుసుకుని ప్రెస్ ముందుకు రావాలని మీకు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఇదేం సార్ మీరు చెప్పారు, దేనికి సంబంధించి అన్నాడు ఆయన?
ఆయన శెట్టిబలిజ కమ్యూనిటీ అని, ఆ కమ్యూనిటీని ఓసీల్లోకి చేర్చేశారని చెప్పి ఈ కులాంతరంగా గొడవలు తీసుకుని వద్దాం, లేకపోతే కులాన్ని రెచ్చగొడదామని ఆయన ఓసీల్లో కలిపేశారనే విష ప్రచారం జరుగుతూ ఉంది.
ఆ.
అది కేవలం శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇస్తున్నప్పుడు శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడ అని ఇస్తూ ఉన్నారు. అలాగే గౌడాస్ కూడా గౌడ అని పేరు రాసి బ్రాకెట్లు ఈడిగానే ఇస్తా ఉన్నారు. సో ఎవరికాళ్ళకి ప్రత్యేక కార్పొరేషన్ ఉంది కాబట్టి సేమ్ మాకు ఏదైతే కార్పొరేషన్ ఉందో శెట్టిబలిజాగానే ఇవ్వండి, బ్రాకెట్లో ఇంకో కులం పేరు పెట్టొద్దు అనేది ఇప్పుడు కొద్ది హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో.
ఈ రోజు కూడా జగ్గిరెడ్డి మాట అన్నారండి, చంద్రబాబు గతంలో బీసీలు తోక కత్తిరిస్తామన్నారు, ఈరోజు యూరియా పేరుతో రైతులను ఇబ్బంది పెడుతున్నారని కొత్తపేటలో మాట్లాడారు.
ఆ యూరియా కొరత అనేది లేకుండా, అదే ఇందాక చెప్పాను కదా, శెట్టిబలిజ అని ఓసీల్లో కలిపేస్తున్నారని శెట్టిబలిజాలను రెచ్చగొడుతున్నారు కులాంతరంగా. ఇలా కులాల మధ్య కుంపట పెట్టి పబ్బం గడిపారు కాబట్టి పదకొండు సీట్లు పరిమితి. ఈ రోజున యూరియా విషయానికి వస్తే గతంలో కొన్నాళ్ళ క్రితం మీరు చూశారు, ఉప్పు షార్టేజ్ వచ్చేస్తుంది, ఉప్పు షార్టేజ్ వచ్చేస్తుందంటే అధిక మొత్తంలో నాలుగైదు నెలలకు ఒకసారి విక్రయించే ఉప్పుని బల్క్గా కొనేసేటప్పటికి నిజంగా ఉప్పు షార్టేజ్ వచ్చింది. అదే ఫార్ములా ఇక్కడ వాడుతూ ఉన్నారు. మేము సాగునీరు ఇస్తూ ఉన్నాం పుష్కలంగా, దానివల్ల కొద్ది యూరియా ఎక్కువ పడవచ్చు, దాంట్లో దానికి పూర్తిగా అంగీకరిస్తాం. అయితే ఈ ఎప్పుడైతే షార్టేజ్ వచ్చేస్తుంది షార్టేజ్ వచ్చేస్తుందని విష ప్రచారం చేయటం వల్ల ఎక్కడ షార్టేజ్ వస్తుందని రైతులు ఒక్కసారిగా బల్క్గా కొనటానికి ఒక ఎకరానికి రెండు బస్తాలు సరిపోద్ది మ్యాక్సిమం యూరియా. ఇప్పుడు నీరు ఎక్కువ సప్లై అవుతుంది కాబట్టి మూడు మూడు బస్తాలు. అలా కాకుండా రైతులు ఆరేసి బస్తాలు షార్టేజ్ వస్తుందని ఏడేసి బస్తాలు కొనటం వల్ల అక్కడ కొద్ది ఒత్తిడి పెరిగింది. అయినప్పటికీ మీరు గమనించవలసింది ఏంటంటే సుమారు గత ప్రభుత్వం ఏటా సగటున ఐదు లక్షల మెట్రిక్ టన్నులు సప్లై చేసేది. కానీ ఈ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కి మేము సుమారు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రం అంతా కూడా సప్లై చేయడం జరిగింది. అలాగే షా ఈ మన జగన్మోహన్ రెడ్డి ఆ ట్విట్టర్లో పోస్ట్ చేశారు, ఒక లైన్లో రైతులు యూరియా కోసం నిలబడితే షార్టేజ్ వచ్చింది, రైతులు ఇబ్బంది పడిపోతూ ఉన్నారని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే బలం ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోవాలి, కొట్టేసుకోవాలి, అక్కడ ఎవరికి అందిని యూరియా బస్తాలు తెచ్చేసుకోవాలనేది అతని ఉద్దేశం. ఇప్పుడు ఈ రోజున ఎక్కడైనా సరే ఒక రైల్వే కౌంటర్లో కానీ బస్ కౌంటర్లో కానీ ఎక్కడైనా సరే లైన్లో నుంచి మనం తెచ్చుకునే ఆచారం ఉంది. అది కూడా తప్పు కింద మరి ఆయన చేస్తున్నాడంటే ఈ రోజున సిగ్గుపడే విషయం. అలాగే సుమారు ఆగస్టు నెలాఖరికి ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల పన్నెండు మెట్రిక్ టన్నులు యూరియా సప్లై చేయడం జరిగింది. అలాగే ఈ ఈ యొక్క ఈ నెలలోనే సుమారు తొంభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదకొండో తారీఖు లోపు సుమారు నలభై వేల మెట్రిక్ టన్నులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడా షార్టేజ్ లేదు, కేవలం విష ప్రచారమే ఇక్కడ జరుగుతూ ఉంది.
వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ అమలు కాదు, ఇది అనితర సాధ్యం అని చెప్పి వాళ్ళు విష ప్రచారం అలాగే ఎగతాళి చేయడం మనం చూసాం. అయితే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని సర్వనాశనం చేసాం, ఇంకెట్టి పరిస్థితుల్లో వీళ్ళు సంక్షేమ పథకాలను ఇవ్వలేరు, అభివృద్ధి అనేది చేయలేరనే ధీమాతో ఉండేవారు. కానీ విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన విజనరీతో ఈ రోజున సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవడం జరిగింది. అలాగే స్త్రీశక్తి స్త్రీశక్తి కూడా ఆ బస్సుల్లో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరుగుతుంటాయి, కామన్ అది, ఇక్కడే కాదు స్త్రీశక్తి ఇచ్చినప్పుడే కాదు, సంక్రాంతి సమయాల్లో కానీ పండగ సమయాల్లో కొద్ది రద్దీగా ఉన్నప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సంఘటనలు కూడా భూతద్దంలో చూపించి ఆడవాళ్ళు మగవాళ్ళని కొట్టేస్తున్నారనో, మగవాళ్ళు ఆడవాళ్ళని కొట్టేస్తున్నారనో భూతద్దంలో చూపించడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ నేతలు వాళ్ళు కేవలం విష ప్రచారాలకే పరిమితం అవుతూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వం పూర్తిగా చిత్తశుద్ధితో ఉంది రైతుల మీద కానీ, రైతుల యొక్క సంక్షేమం అన్నదాత సుఖీభవ కూడా మేము చెప్పినట్టే ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అలాగే మూడు దఫాల్లో ఇరవై వేలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఏదో మూల నుంచి ఏదో అలర చేయాలి, ఇక్కడ అలరలు జరుగుతున్నాయి, ఇక్కడ అంత కర ఈ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఈ రాష్ట్రం అంత కరెక్ట్ కాదని చెబుదామనే ముఖ్య ఉద్దేశంతో ఈ అలరలు సృష్టించాలని, కులాల మధ్య అలరలు సృష్టించాలని కానీ రైతుల మధ్య లేనిపోని అపోహలు సృష్టించి అక్కడ ఏదో అలర చేద్దామని ఏదో వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి కలయికలో పెట్లు పెట్టుబడులు వెల్లువలా వస్తూ ఉన్నాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో దాని ప్రకారమే ఖచ్చితంగా మాట మీద నిలబడి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా డిఎస్సి డిఎస్సి ఎప్పుడు సుమారు లక్ష ఎనభై వేల మందికి ఎప్పుడు పద్నాలుగు సార్లు ఆయన సీఎం హోదాలో ఉంటే పద్నాలుగేళ్ళు పదమూడు డిఎస్సీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇటు అభివృద్ధి సంక్షేమ సమపాళ్ళలో తీసుకెళ్తా ఉన్నాం, అందులో ఏ విధమైన సందేహం లేదు. ప్రజలు ఈ వైసీపీ గాలి మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని చెప్పి విన్నవించుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.
అది ఇప్పుడు బ్రాకెట్లో ఆ కులం ఎందుకు తీసేయమని అడుగుతున్నారు సార్?
సార్ అది ప్రత్యేక కార్పొరేషన్ ఆల్రెడీ శెట్టిబలిజ అని ప్రత్యేక కార్పొరేషన్ ఉంది, అది ఇదివరకు లేదు.
ఆ, ఆ, ఆ,
సడన్గా ఆల్ ఆఫ్ ఏ చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆ శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడ అని వస్తుంది, గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ అని వస్తుంది.
ఆ, ఆ.
మొన్న అయితే చిన్న విషయం, గతంలో ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు హైదరాబాద్లో అక్కడి నుంచి శెట్టిబల్జీలు తీసి ఓసీల్లో కలపడం జరిగింది.
ఓకే. ఆ.
సో ఆ అపోహతో ఇంకా భయం భయంలో ఉన్నారు, శెట్టిబలిజ కులం అక్కడ తీసేశారు అన్న భయంతో. ఇప్పుడు బ్రాకెట్లో ఇంకో కులం పేరు పెడితే మా కులం పేరు మార్చేస్తారనే భయంతో శెట్టిబల్జీలు అందరూ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం ఇది జరుగుతూ ఉంది. అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే. అది సీసీఎల్ఏ క్లియరెన్స్కి వెళ్ళింది, అది కూడా క్లియర్ అవుతుంది. Thank you.
Ramachandrapuram MDO గారు వచ్చారు. అదే రామచంద్రపురం ఎండిఓ గారు వస్తారు.
కొద్దిగా రెండు బిట్స్ కింద చెప్తానండి,
అన్న వచ్చారు ఒకసారి. ఓకే అన్న.
రెండు పార్ట్స్ కింద చెప్తాను, ఒక సబ్జెక్ట్కి ఒక సబ్జెక్ట్.